ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యులు జీవి ఆంజనేయులుగారి సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్పర్సన్ అయినటువంటి మేడం లీలావతి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మేడం గారు అందరికీ సుపరిచితురాలు. ఎలాగంటే మన ఇంట్లో సొంత అక్కలాగా, అమ్మలాగా అందరూ భావిస్తారు. అటువంటి మేడం గారి పుట్టినరోజు అందరికీ ఆనందకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
లీలావతి గారి పుట్టినరోజు సందర్భంగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.